అమ్మవారికి పోసే వడిబియ్యము ఇవి. ఆల్రెడీ అమ్మవారికి పో ఆషాఢ మాసంలో పోసిన వడిబియ్యము అమ్మవార్లై అందరూ భక్తులు పోసినవి. నాకు ఇందులో ఈ వడిబియ్యంని క్లీన్ చేయని ఒక ఆలయంలో అమ్మవారి ఆషాఢం కదా ఆలయంలో నాకు ఈ వడిబియ్యాన్ని అన్ని ఖర్జూర్లు వక్కలు వేరు వేరు చేసి పసుపు బియ్యం సపరేట్ పెట్టమని చెప్పిండ్రు. సరే అనేసి నేను మొత్తము వడిబియ్యం అన్నీ మొత్తము వక్కలు ఖర్జూర్లు అమ్మవారికి ఐదు వక్కలు ఐదు ఖర్జూర్లు ఐదు కుడుకలు ఇట్లా మనం సమర్పిస్తాం కదా అమ్మవారికి. వడి ఇష్టము రెండు రెండున్నర కేజీ బియ్యం కానీ లేదంటే ఐదు కేజీల బియ్యము ఎవరి స్తోమతను బట్టి ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసంలో అమ్మవారికి మొక్కు ఏ అమ్మవార్లకైనా గ్రామదేవతలకు మనం మొక్కుకుంటాం. అట్లా అంటే అలా నేను క్లీన్ చేసేటప్పుడు ఆ వడిబియ్యంని అన్ని క్లీన్ చేసే ఆ సౌభాగ్యము నాకు ఇచ్చిండ్రు ఒక గుడిలో క్లీన్ చేయమని. నేను అన్ని తీస్తూ తీస్తూ నాకు అమ్మవారు వడిబియ్యము అమ్మవారు పోస్తాం కదా ప్రతి అమ్మవార్లకు, ఈ వడిబియ్యంతో అమ్మవార్లు ఈ ఐదు ఒక్కలు ఈ ఈ పసుపు కొమ్ములు ఈ విధంగా పెడతారు అమ్మవారికి వడిబియ్యంలో వేస్తారు కదా. సరే ఈ విధంగా ఉంటుందా అమ్మవారని నాకు కొంచెము అనిపించి నేను ఈ విధంగా నేను అమ్మవారిని తయారు చేసిన. అమ్మవారికి సంబంధించిన ఏవైతే వస్తువులు ఉంటాయి ఖర్జూర్లు వాటిని ఈ విధంగా నేను అమర్చి కొంచెం అమ్మవారిని అలంకరించిన. ఈ అన్నపూర్ణాదేవి ఎంత అందంగా అనిపిస్తుంది చూడండి. ఖాళీ ఖర్జూర్లు కొబ్బరి, తర్వాత నేను ఖర్జూర్లు చుట్టూ ఖర్జూర్లు పెట్టినాను, రెండు ఖర్జూర్లు ఇక్కడ అమ్మవారి స్మైల్ కాడ పెట్టిన చూడండి. పది పసుపు కొమ్ము, ఇవి రెండు పసుపు కొమ్ములు, కుడుక వక్కలు కండ్ల లోపట. ఇది అమ్మవారి రూపాయి బిళ్ళకు నేను కుంకుమ అద్ది పెట్టిన పాపడ బిళ్ళ అమ్మవారికి. అట్లా అలంకారంగా నేను కొంచెం నెక్లెస్ అదే నల్ల పూసలు వేసి అమ్మవారికి మనము రైకతో సమర్పిస్తాము పసుపు కుంకుమ గిట్లా. ఈ విధంగా ఎంత అందంగా అనిపిస్తుంది చూడండి. ఈ అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారు, గౌరీమాత, సుమంగళి మాత అన్నీ ఇందులోనే ఉన్నాయి కదా. నేను ఒక్కలతోనే అమ్మవారు కేసి అంటే కేసాలు చేసినాను చూడండి ఎంత బాగున్నాయో. దూరంకి చూస్తే అమ్మవారిని అమ్మవారు మనల్ని ఎంత కల్లారా మనం చూస్తున్నట్టు అనిపిస్తుంది కదా. మంచిగా నవ్వుతోని మనల్ని ఇట్లా అని చూస్తుంది చూడండి.
ఎంత మంచిగా ఉంది కదా. నాకు అమ్మవారు ఈ విధంగా దర్శనం ఇచ్చింది. మీకు ఏ విధంగా దర్శనం ఇస్తుందో మీరు చెప్పండి. ఇది సుమంగళి అన్నపూర్ణ అమ్మవారు, అష్ట ఐశ్వర్యాలతోని ఉండే అమ్మవారు, అష్టలక్ష్ముల అమ్మవారు. దానం అంటే మనకు శక్తి యుక్తి అన్నిటికీ మూలం మన తినే ఆహారం. ఆహారంలోనే అన్ని విధాలు ఉంటాయి. కోటి విద్యలు కూటి కొరకే కదా మనం చేసేది. అట్లాంటి కూటి కోటి విద్యలు కూటి కొరకు చేసే ఈ అమ్మవారిని దర్శించుకొని మీకు ఏ ఏ విధంగా అనిపించింది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారు ఈ విధంగా మనకు దర్శనం ఇస్తుంది, ఇచ్చింది. చూడండి అసలుకి అసలు ఎంత అందంగా ఉంది అమ్మవారు. మనం ఖాళీ పచ్చని బియ్యంలా కళ్ళతోని రెండు ఒక్కలు ఖర్జూర్లు పెడితే ఇట్లా పైన అలంకరిస్తేనే ఇంత ఎంత నిండు ఉంది. ఇంకా మొత్తం ప్రత్యక్షంగా అమ్మవారు కనబడితే ఇంకా మనం అంతే. ఇంకా మీకేమనిపిస్తుంది నాకు కామెంట్లో చేయండి. ఈ అమ్మవారి దర్శనం తీసుకున్న వాళ్ళందరికీ ఏ లోటు లేకుండా ఉంటుంది. ఇది వడబియ్యంతో అమ్మవారు సకల అష్ట ఐశ్వర్యాలు ఇచ్చే అమ్మవారి ఈ దర్శనము రూపము. ఎవ్వరు మీకు ఎవ్వరి దగ్గర ఈ వీడియో వస్తే వాళ్ళ ఇంట్లో దేనికి లోటు లేకుండా ఉంటుందని ఈ అమ్మవారే నాకు చెప్పిస్తుంది. నాకైతే నేను అనుకోలేదు, ఇట్లా నేను చదువుతుంటే నాకు ఈ విధంగా అనిపించింది. ఈ అమ్మవారు అన్నిటికీ మనకు మూలం, అన్నిటికీ మనకి ఇస్తుంది అనే సంకేతాలు నా నాకు అమ్మవారే నాతో చెప్పిస్తుందేమో అనిపిస్తుంది. ఒక్కసారి దర్శించుకోండి. చూడండి, ఖర్జూర్లు, వక్కలు, పసుపు బియ్యం. ఆల్రెడీ అమ్మవాడు ఒడిలో పోసిన బియ్యం ఇవి. ఇది పైనకెత్తి చూపిస్తాను చూడండి. నేను ఒక ఒక దీంట్లో సదురుతున్నాను, దీంట్లో ఈ పేపర్లో సదురుతున్నా. ఇంకా అమ్మవారిని తీ తీయాలని అనిపిస్తూనే లేదు, ఇంకా తీయాల తీయాలనిపిస్తుంది. ఇట్లాంటి అదృష్టం మళ్ళా మళ్ళీ మనకు వస్తుందా? ఈ అదృష్టము, ఈ దర్శనం ఇచ్చిన వాళ్ళందరూ అదృష్టవంతులు అనుకోవాలి. మీరు మీకు ఈ అదృష్టం కలిగిన వెంటనే మీరు కోరుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. ఒక ఇద్దరికి షేర్ చేసినా అది మీకు సౌభాగ్యం అనేది కలుగుతుంది. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరే మాతే నమో నమః. అష్టలక్ష్ముల లాగా అనిపిస్తుంది. అష్ట ఐశ్వర్యాలు ఇచ్చే అమ్మ తల్లి మాకందరికీ మంచిగా చూడమని ఈ వడిబియ్యంతోని, ఇవి వడిబియ్యము, మొక్కండి. మీ అందరి తరపున అమ్మవారికి వడిబియ్యము సమర్పణ చేస్తున్నాను. వడిల లక్ష్మి వడిబియ్యం అన్నపూర్ణమాత. ఓం శ్రీ జగన్మాత్రే నమో నమః. ఎన్నో నగలు వేసుకున్నట్టుగా అనిపిస్తుంది అమ్మ. ఈ ఒక్కళ్ళు, ఖర్జూర్లు, పసుపు కొమ్మలు, వీటి అలంకరణతోనే ఎంత సౌభాగ్యంగా అనిపిస్తుంది. అమ్మవారిని తీసినాం కదా వడిబియ్యంకి, ఇప్పుడు అయ్యవారు కూడా ఉండాలి కదా. అట్లనే అమ్మవారిని తీసినాం, అయ్యవారిని కూడా తీయాలి. చూడండి, అయ్యవారు మన ఎవరైతే మనం అనుకుంటాం శివ్, ఇప్పుడు పార్వతమ్మ కోయాలనుకుంటే శివుడు అనుకుంటాం, అదే లక్ష్మీమాత కోయాలనుకుంటే విష్ణుదేవుడు అనుకుంటాం. ఇట్లా మనకు అయ్యవారి స్వరూపం కూడా మనకు దర్శనం కావాలి. చూడండి ఎంత మంచిగా ఉండు.